Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 46వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమా కామేశ్వరి. ఆకీర్ణేన కరాజి కాంతి విభవై హృద్యస్తుధా వైభవై రాధౌ తేపి చర పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైశ్చ రహసి స్వేచ్ఛా విహారం కురు స్థిత్వా మానసరాజహంస గిరిజానాథాంగ్రి సౌధాంతరే. ఓ నా మానస రాజహంసమా, సదాశివుని పాదపద్మములను పద్మరాగమణులచే నిర్మింపబడిన మహాభవనము పాదముల గోళ్ల యొక్క కెంపుల కాంతులతో ప్రకాశించుచు శిరమున గల చంద్రరేఖ కాంతులు గోళ్లనడి అద్దములలో ప్రతిఫలించుచుండా దినదిన ప్రవర్ధమానమై వెలుగుచు సద్బుధులను రాజహంసల కలకలముతో విరాజిల్లుతున్నవి. అందనేక భక్తియను లేజవరాండ్రు గలరు. వారితో గూడి హాయిగా విహరింపబూను కొనుము. చరణ నఖాంకుర ప్రబల ఛాయలతో విలసిల్లి నిత్యమున్ వెరుగు విశుద్ధ చంద్రకలు విందులు సేయ ద్విజాశ్రితంబునై వరగు సదాశివాంగ్రియుగ పద్మశిలా భవనాంతరమ్ములో అరగుము భక్తి భామినుల మానసహంస కులావతంసమా. ఈ తెలుగులో వ్రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.